చాక్ పీస్ అంటే ఎత్తుకోరా.
దారాల బాక్స్లో చాక్ పీస్ ఉంటే తెచ్చుకురా నాయనా.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మీకు చెప్పాను కదా, మా అక్క టైలరే, నేను టైలరే. కాకపోతే ఈ మధ్య నేను కుట్టడమే మానేశాను అనమాట. ఇంకా పాపకైతే ఫ్రాక్ కుట్టుంది. సో ఇంకో ఫ్రాక్ కూడా కుడతాను అని చెప్పి కట్ చేస్తుంది. సో నేను దాన్ని కూడా వీడియో తీస్తాను వాయ్ అని చెప్పన్నాను. చెప్పు.
నేను ఇది కుట్టాను కదా ఒకటి.
ఇదే అంటే పాపకి అలాగే బిందుకు కూడా కుట్టిందనమాట. ఎలా కుట్టా ఫస్ట్ చూపివా?
ఎలా కుట్టా?
తల కిందకి అట్లా
ఇదిగో ఇలా కుట్టా.
ఫుల్ ఫ్రాక్ లాగా ఒక శారీ అనమాట. ఒక శారీ వచ్చేసి 2 ఫ్రాకులు అయ్యాయి అలాంటివి.
రెండు.
అదొకటి ఇదొకటి. ఓన్లీ 2 ఫ్రాకులేనా అయ్యింది?
రెండు ఫ్రాకులు అయ్యి.
ఇంకా అదే ఫ్రాక్ తీసుకొని పెట్టేస్తున్నావా? అది మామూలుగా లూజ్ ఏమో నా పాపకి అదే.
ఇది ఇదే ఇబ్బంది లేదు, పట్టుకోవచ్చులే.
పాపకి వెనక పెట్టావు థ్రెడ్లు
పెట్టా పెట్టా.
చూపించు. నడుం కాడ థ్రెడ్లు అయితే పెట్టిందనమాట. ఒకవేళ బక్కగా ఉన్నా, I mean లూజ్గా ఉన్నా కట్టేసుకునేదానికి టైట్ అవుతుంది కదా, సో అందుకని.
ఇది కరెక్ట్గా పొడుగు సరిపోయింది కదా, కొంచెం పెట్టేదా?
సరిపోయిందిలే,
సరిపోద్దిలే.
పొడవు అయితే అదే సరిపోద్ది. ఇప్పుడు అది కింద బుట్ట బొమ్మలాగా ఉంటుంది కదా, సో అదనమాట కుచ్చి పెట్టుకునేది. 4 పొరలు అయితే వేసుకున్నది, 4 పొరలే కదా.
నాలుగు పొరలే. నాన్న కత్తి తీసుకురావా, మర్చిపోయానా? కత్తి తీసుకురా తొందరగా,
నన్ను ఇప్పుడు చాక్ పీసు పంపిస్తే ఎప్పుడే చెప్పొచ్చు కదా కత్తిరి.
నేను మర్చిపోయా. కత్తి
ఒక్కొక్కరిని ఒక్కో దాన్ని పంపించు. మామూలుగా ఇది అక్కసారి అని అనమాట. ఫ్రాకుల్లాగా కుట్టుకుంటే చాలా బాగుందంట.
ఈ లోపల
చాలా బాగుందంట ఏంటి, బాగుంది చూడటానికి. సో మా పాపకు కూడా కుట్టేస్తా ఉంది, వాళ్ళ పాపలకు కాకుండా.
బిందుకి ఒకటి, ఈ అమ్మాయికి ఒకటి, ఆ శారీలో ఒకటి ఆ అమ్మాయికి.
అది జస్ట్ సింపుల్గా చూడండి, చక్కగా కట్ చేసుకోవడమే. అంటే కుచ్చి పెట్టేసుకుంటాం కదా, చాలా ఈజీ అని ఇలాంటివి కుట్టడము.
ఇది వచ్చేసి బాడీకి అంటే డిజైన్ వచ్చింది, దాన్ని పెట్టాను.
అది బాడీకి పెట్టేస్తావు పైన.
అప్పుడు నువ్వు కుట్టుకున్నావు కదా పాపకే, నీకా శారీ తీసుకొచ్చా, అదే కదా నువ్వు కుట్టుకోవచ్చు కదా నువ్వు కూడా.
పాపకి నాకు ఒకటే డ్రెస్గా అయితే కుట్టాను. ఇంకా అలా కుట్టుకోకూడదా అని అడుగుతా ఉంది. ఎక్కడ వాటికి సరిపోతుంది.
సేమ్ అంతే కుట్టుకోవచ్చు, ఏం చాలా ఈజీ ఇవి అయితే,
2 సార్లు కుట్టాను, 2 జతలు.
చాలా ఈజీ. చూడు ఇది ఇంకా బక్కదు కదా, క్లాత్ కూడా బాగా
లూజ్ పెట్ట, అంత లూజ్ పెట్టద్దులే, అంతలా బలంగా లేదు.
అందుకే టైట్ చేస్తున్నా.
అక్కడ షోల్డరు
చంక. నేను టేప్ కూడా వాడను, కరెక్ట్గా ఉంటుంది.
1.5 ఇంచు పెట్టి చంక దగ్గర కట్ చేస్తామే, అట్లాగేనా?
అంతే అంతే.
ఆహా. అక్కడ 1.5 మీటర్ పెట్టి ఈ రౌండ్ అయితే తీసుకుంటారనమాట. అంటే బ్లౌజుకి సేము, డ్రెస్సులకు కూడా సేమేనమాట. అది వచ్చి నెక్.
ఈ అమ్మాయి సన్నగా ఉంటుంది, షోల్డర్లు జారకుండా చిన్నగా తీసుకునేసా. ఓకే, అయిపోయింది.
అయిపోయింది కటింగ్. ఇంకా హ్యాండ్ మాత్రమే అది సరిపోద్ది.
ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొక పార్ట్.
4 పొరలు అయితే వేసలేదు, ఒకేసారి 4 పొరలు పెట్టి కట్ చేసుకోవచ్చు. కాకపోతే నెక్ దగ్గర మారుద్ది అనమాట. రౌండ్ ఒక వెనక పెట్టుకోవాలి కదా, అందుకని.
దీనికి మళ్ళీ లైనింగ్ వేసుకోవాలా, కొన్ని మందంగా ఉంటే అవసరం లేదు. మళ్ళీ ఒకటికి వేసాను కదా,
వీటికి వేసావా? ఈ ఆరెంజ్ కలర్ అది ఏం కలర్ అది?
రెండు పింకు లైనింగ్ వేసాను.
ఆ రెండు డ్రెస్సులకి లైనింగ్ కూడా వేసిందంట. లైనింగ్ వేసుకుంటే బాగుంటుంది.
దీనికి
బాగా స్ట్రాంగ్గా ఉండే గుడ్డకు మాత్రం లైనింగ్ వేసుకోబడలేదు. అయితే చూడటానికి సూపర్గా ఉంటాయి ఇవి. అంటే నిండుగాను ఫుల్గా ఉంటుంది కదా క్లాత్ మొత్తం బాడీకి, సో అందుకని అందంగా బాగుంటుంది. అది వచ్చి బ్యాక్ నెక్ అనమాట, రౌండ్ నెక్కే. బ్యాక్ ఎప్పుడు రౌండ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా పీసులు అట్లా పోకుండా మడతేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటారు. అండ్ ఇవి వచ్చి హ్యాండ్ చిన్నవి పెట్టు, బుజ్జి హ్యాండ్స్,
చిన్నవి పెట్టేదా ముందొద్దు కదా, చాలా
బుజ్జి హ్యాండ్సే కదా. అయ్యే వచ్చేస్తున్నా పైన అంచే వచ్చేస్తుందా?
అందుకే కదా స్టెప్ బై స్టెప్ పెడతా. చాలా అంటే కుర్చీలు పెడదామని బొమ్మగా.
పైన బొంగలు పెడతావా హ్యాండ్స్కి? ఓకే, బొంగలు పెట్టుకోవాలి అనుకుంటే క్లాత్ ఎక్కువ కావాలన్నమాట హ్యాండ్స్కి అయితే. ఇప్పుడు అక్కడ కట్ చేసింది కదా, అక్కడికి కుచ్చులు పెట్టుకుంటాము.
రైట్, ఇది కూడా ఇంకొక టాప్ అవుతుంది.
చీర మొత్తం రెండు అయ్యేటట్లేవే. నాకు కీర్తికాకి ఒక చీర సరిపోద్దా? నేను చాలా రోజులు అయింది కుట్టి, సో మర్చిపోయాను అనమాట.
ఇది నీకు సరిపోద్ది ఒక టాప్. డ్రెస్ టాప్ కుట్టేసుకో. కుట్టుకుంటావా? కట్ చేసి ఇచ్చేస్తా. దాన్ని బట్టి లైనింగ్ తీసుకో వెళ్ళేటప్పుడు. లైనింగ్ లేదు ప్రస్తుతానికి నా దగ్గర. నేను కట్ చేసి ఇస్తా ఈ బిట్టు. నువ్వు లైనింగ్ తీసుకో 2 మీటర్లు. ఇది కట్ చేసింది, ఆ లైనింగ్ బట్టి కట్ చేసేసుకో. నెక్ మాత్రం మామూలుగా కుట్టుకో ఫస్ట్.
తెలుసు కదా నాకు.
కట్ చేయకుండా కుట్టుకో ఫస్ట్.
కట్ చేయకుండానే? ఆహా, అదేంది?
కావాలంటే హ్యాండ్కి దో ఫుల్ అయినా హాఫ్ హాఫ్ వస్తుంది.
ఫుల్ హ్యాండ్స్ రావు.
దో ఇక్కడ ఒక హ్యాండ్ వస్తుంది, ఇక్కడ ఒక హ్యాండ్. ఇప్పుడు బాగా కట్ చేసి
అట్లా మళ్ళించుకొని, ఓకే.
ఇట్లా జాయిన్ చేసుకొని హాఫ్ పెట్టుకున్నా కూడా చాలు. దానికి క్లాత్ ఉంది కదా, లే ఆడ ఇంకా క్లాత్ ఉన్నట్టుంది టివు ఇసరే.
లాస్ట్ కూడా బాగుంటుంది కలర్.
లేదు, నీకు వద్దంటే నేను కుట్టుకునేస్తా.
కుట్టుకో.
నీకున్నా?
లాసే బాగుంటుంది ఆ కలర్.
వద్దంటావా?
వద్దులే, లాసే కుట్టేసి టాప్ కుట్టేసి. బ్లాక్ ఎలా అదో బ్లాక్ వాళ్ళకి లెగ్గిన్స్ ఉన్నాయి కదా, బ్లాక్ సెట్ అయిపోద్ది దాని మీదకి. నాకైతే వద్దంటున్నాను, లాసాకి కుట్టించేయమంటున్నాను.
సరే.
ఇక్కడే కట్ చేసుకుంటావా ఎప్పుడు?
ఇక్కడ కట్ చేసుకుంటా. ఇంటికాడైతే అది నేను టేబుల్ నేను.
అవును.
ఇది నడుము మంచాలు, నడుము నొప్పి వస్తాను కూర్చోవాలి. ఇదరా, ఇది ఆడ పెట్టండి రా.
ఇంకా కుట్టేయడమే కదా. సింపుల్గా కటింగు, అలా సింపుల్గా స్టిచ్చింగ్ ఉంటుంది ఈ ఫ్రాకులు అయితే.
ఇదైతే నా దగ్గర ప్రస్తుతానికి క్లాత్ మిగిలింది కాబట్టి ఇది లైనింగ్ వేసేస్తాను.
తక్కువ తక్కువ వస్తుంది లైనింగ్.
ఇబ్బంది లేదు. కాకపోతే గుచ్చుకోకుండా, అదేం అందంగానే ఉంది, గుచ్చుకోకుండా.
నిన్న కుట్టావా కీర్తికాక ఫ్రాకు?
ఇది నిన్న కుట్టాను. మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుందని కుట్టా. ఎన్ని పూటలు? నాలుగు పూటలు. ఇది కరెక్ట్గా సరిపోద్ది. ఇక్కడికి వస్తుంది. చాలే ప్రస్తుతానికి.
సరిపోతుంది. పాలు సెట్.
కాబట్టి అవసరం లేదు. మన బాడీ కాడ పలసగా లేకుండా లైనింగ్ ఉంటే సరిపోద్ది.
అంతే, అక్కడ కుట్టేసుకుంటావు ఒకేసారా? మడతేసుకొని ఎత్తుకెళ్ళిపోతావు.
కుట్టించి ఇచ్చేస్తా నీకు.
అవునా? పంపించా. ఇప్పుడు టైం వచ్చి 2 అనమాట. 2 ఏనా?
ఇది వచ్చేసి జాకెట్ ముక్క.
వన్నా? ఇప్పుడు టైం వచ్చి 2 అనమాట, 1 అవర్లో. సో ఇప్పుడు కుట్టిచ్చేస్తాను, తీసుకెళ్ళు అని చెప్పి అంటుంది. ఇది వచ్చి జాకెట్ ముక్క పైకే.
లైనింగ్కి.
పై లైనింగ్కి. పైన ఉంటుంది కదా టాపు, సో దానికనమాట జాకెట్ ముక్క మిగిలితే ఇంకా దాన్నే పెట్టేస్తుంది.
కరెక్ట్గా సరిపోయింది చూడు. అర్థమైందా?
కీర్తి, కావాలి నీకు డ్రెస్సు?
లేవు నాన్న, డ్రెస్సులు లేవా? లేవని చెప్పిందా నాకు తెలియకపోయా. నేను మొన్న కుడదాం అనుకుని కూడా ఎందుకులే, అది పింకుది బాగుంది, అది కుట్టిస్తే పోద్ది, ఎందుకు కావాల్సిన ఉన్నాయి అనుకుని గుమ్ముగా అయిపోయా.
అది హ్యాండ్స్కా?
ఉంది కదా క్లాత్, లేకుండా ఉంటే సరే, ఉంది కాబట్టి.
లేకుంటే కొన్నిసార్లు హ్యాండ్స్కి పెట్టకపోయినా పర్లేదన్నమాట. సో ఇప్పుడు ఉంది కాబట్టి ఇంక పెట్టేస్తుంది హ్యాండ్స్కి కూడా లైనింగ్.
క్లాత్ సరిపోద్ది.
సరిపోద్దా? ఓకే. అట్లా ఏం పొట్టు పెట్టలేదులే, పొడవే పెట్టున్నావు.
మెత్తంగా వస్తాయి.
ఓకే, ఇంకా కుట్టేయడమేనా? ఇంకా అదేంది అది?
తాళ్ళకి.
వెనక.
క్లాత్ పెడితే గుచ్చుకుంటుంది. ఇది ఎట్టో
తాళ్ళు పెడతావు వెనక? వెనక తాళ్ళకి ఆ క్లాతే కదా కావాలా? అంటే లైనింగ్ క్లాత్ తీసుకున్నావే?
ఆ క్లాత్ పెట్టి ఇవి బబుల్స్ పెట్టేస్తే బాగుంటుంది. ఆపోజిట్ ఇప్పుడు వాటికి పెట్టినది ఇదే కదా, ఏది లైనింగ్ అది పెట్టినా ఎట్ట అనిపిస్తుంది ఇక్కడ?
ఓకే, ఒకటికి లైనింగ్ పెట్టున్నావు.
కావాలా? కరెక్ట్గా మ్యాచ్ అయింది.
ఓకే, అందుకనే ఆ పీస్ అయితే కట్ చేసుకుంటుంది అనమాట ఆ తాళ్ళ కోసము.
నడుం దగ్గర అంటే
సో ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము, స్టిచ్చింగ్ చూద్దాం. మే చెమ్ము ఒకటి పెట్టుకున్నావు.
నీళ్ళు తాగా, నీళ్ళు చెమ్ము ఇచ్చి లోపల పెట్టమను.
నీళ్ళు తాగావా? ఓకే, హ్యాండ్స్ కుడుతున్నావా? ఆహా. ఈ హ్యాండ్ని కుచ్చు ఎలా పెడతారో చూద్దాము.
అంటే సింపుల్గానే పెడతాను.
సింపుల్గానే, చీరతోనే కదా, సో అంత పర్టికులర్గా ఏం పెట్టలేదు. ఎన్ని ఫ్రిల్స్ పెడతావు? నేనే లెక్కేస్తాను. మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఐదో ఆరో పెడదాం.
ఎక్స్ట్రా కట్ చేసేసుకోవద్దా?
మ్యాక్స్ ఏడుందా?
ఉంది కింద. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం అంతే కదా. మ్యాక్స్, మీ ఓనర్ పిలుస్తున్నారు మిమ్మల్ని, వెళ్ళు, అదిగో.
చూడండి, కుచ్చు సింపుల్గా ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇందాక ఇక్కడ జాయింట్ చేసేది చూపించలేదు కదా మీకు, ఇలా అయితే జాయింట్ చేస్తారు. దాన్ని తిప్పించుకొని మళ్ళీ ఈ క్లాత్ మీదే ఇక్కడ కుట్టేసుకోవాలన్నమాట. గీరుకోవాలి ఇట్లా. ఎందుకు గీరుకోవాలి చెప్పు?
సుదరంగా బాగా నీట్గా వస్తుంది.
అలా గీరుకొని పైన మళ్ళీ ఒక కుట్టేసుకొని మళ్ళీ ఈ విధంగా ఇంకో పైన ఏడొకటి కుట్టేసుకోవాలి. ఏడొకటి ఇలాగే ఏడొకటి. మామూలుగా నేను ఇదంతా కుట్టేసుకునేసి అప్పుడు ఫ్రిల్స్ పెట్టుకునేదాన్ని, అంటే మిస్ అవ్వకుండా ఉంటాయని. ఇంక ఎక్స్పీరియన్స్ కదా, సో ఇదంతా కుట్టేయకుండానే ఇట్లా కుట్టేస్తా ఉంది, ఫ్రిల్స్ పెట్టేస్తా ఉంది.
నాకు అలవాటు అయింది.
అదే ఎన్ని ఫ్రాకులు కుట్టుంటావు అమ్మాయి? ఒక 10 దాకా కుట్టుంటావు కదా? ఒక 10 ఫ్రాకులు దాకా, ఒక 10 ఫ్రాకులు దాకా కుట్టుంటది.
బయట వాళ్ళకంటే ఎవరు కుట్టలేదు, మన పిల్లలకి.
అదే. అదే మొన్న లాసే వాళ్ళు వేసుకున్నారు కదా ఫ్రాకులు, అవి కూడా చాలా అందంగా ఉన్నాయి. మిషన్ కాలుతో కాకుండా ఇలా కరెంట్ మిషన్ అయితే పెట్టించుకునింది అనమాట. ఇప్పుడు అవి సమానంగా వచ్చేటట్టు ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలా.
గాలి ప్రశాంతంగా వస్తుంది.
అవును, ఇక్కడ నుంచి గాలి ప్రశాంతంగా వస్తుందంట. అంటే మిషన్ కుట్టేటప్పుడు కొంచెం బాగుంటుంది.
ఎక్కువ గాలి ఇస్తే మొత్తం ఊడ్చుకొని పోతుంది.
<laughs> పీసులన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఆఖరి కుర్చీలు కూడా లేచి గేటు దగ్గర పోయి పడుతున్నాయి. అంత విపరీతంగా వస్తుంది.
ఇప్పుడు పై టాపు ఏంది?
హ్యాండ్స్ ఎట్లా కుట్టుకున్నాను?
హ్యాండ్స్ ఎలా కుట్టావో అలాగే నెక్ కుట్టేస్తున్నావా, పీస్ ఏం పట్టకుండా?
అంతే.
అంటే మామూలుగా మనం బయట కొని కాస్ట్లీగా కొని ఉంటాం కదా, దానికైతే పీస్ పెట్టుకొని క్లారిటీగా అట్లా కుట్టుకుంటాము. బట్ దీనికి మటుకు సింపుల్గా ఇందాక హ్యాండ్ కుట్టింది కదా, అలా కుట్టు వేసుకొని తిరగ తిప్పేసి ఇంకో కుట్టు అయితే వేసేస్తుందంట.
ఏది
తిరగ తిప్పించి ఏది అర్థం కాలేదా? ఇది పైకి.
లోపలికి
ఇప్పుడు ఇలా ఇందాక చెప్పినట్టు ఇలా అయితే జాయింట్ చేసేస్తుంది. ఇంకా ఫుల్ వీడియో అయితే అంటే చాలామంది బోర్ కొట్టచ్చు కదా, మొత్తం అయిపోయాక ఇంకా చూపిస్తాను. ఈ నెక్ అయితే పెడుతుంది అనమాట అప్పుడు. సో కింద గౌన్ లాగా వస్తుంది కదా, సో అదనమాట. దానికి ముందు కుచ్చులు పెట్టేసుకుంటావా, డైరెక్ట్గా దాన్ని పెట్టుకొని కుచ్చులు పెట్టుకుంటావా? ఇదనమాట పై టాపు. ఇది లూజ్ చాలా ఉంది బుడ్డదానికి.
అదనమాట. బుజ్జి బుజ్జి బుట్టలు.
బాగున్నాయా?
బాగున్నాయి. సింపుల్గా అనమాట.
జారకుండా ఉండాలంటే,
జారకుండా ఉండాలంటే వెనక థ్రెడ్లా?
తీసి పెట్టాను.
ఇంకా
ఇంకోటి ఉన్నారు చూడు.
ఇంకా లేదు. చూసు దగ్గర. వెనక పేపాయలు కదయ్యా.
ఏం చేస్తున్నారు? పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు ఆడుకుంటున్నారు.
ఆమె తను చూసుకుంటారు కదా.
ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకుంటున్నావా? ఒకే లెవెల్లో రావాలి ఫ్రిల్స్ అనేటివి.
ఇప్పుడు లైనింగ్ మనకు సరిపోవట్లే. చూడు, చాలా తక్కువ వచ్చిందనమాట.
లైనింగ్ తక్కువ అయినప్పుడు ఇట్లా
ఇట్లా కుచ్చి పెడుతున్నాను కదా రెండు సమానంగా, అట్లాంటిది తీసేసి ఇదో ఒట్టి కుచ్చి ఇట్లా.
పైది పై టాప్ వరకే కుచ్చి పెడుతుంది లైనింగ్ మనకు తక్కువ ఉన్నప్పుడు అట్లా అనమాట.
అట్లా పెడుతున్నాను.
తిన్నవా? తిన్నవా? దా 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 మ్యాక్సీ.
తలంత తడుపుకున్నావు ఎందుకు? నేనే చేసుకున్నానా? అదొక చెప్తావు.
లూజుగా అంతే మే.
చేది చేది.
అత్త కానీ వెళ్దాం.
చేస్తుంది టైట్.
నాకొద్దు, మాకొద్దు, మేము తినలేం.
అయినా ఉంటుంది.
ఏమి? ఏం చెప్పు, ఏమి ఏమి ఏం ఊచేస్తున్నావా?
చికెన్ వాసన, చికెన్ వాసన వచ్చింది దానికి.
ఏం ఊచేస్తున్నావా? చికెన్ వాసన వచ్చిందా?